సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లలో పెద్ద ఎత్తున జరిగిన సిటిజన్ లాగిన్లపై అధికారులు విచారణ చేపట్టడంతో పాటు నిఘా ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమార్కుల చైన్ ఉన్నట్లు అనుమానిస్తున్న హై లెవెల్ కమిటీ మరింత లోతుగా విచారణ చేపట్టింది. గిఫ్ట్ డీడ్లు, మార్టిగేజ్ల ఐచ్ఛికాల్లోనూ లొసుగులు ఉన్నట్లు తేల్చిన అధికారులు ఆ దిశగా దృష్టి సారించారు.
జనగామ కేంద్రంగా వెలుగుచూసిన రిజిస్ట్రేషన్ల ఛార్జీల దారి మళ్లింపు వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. జనగామ, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో అక్రమాలకు పాల్పడిన ఓ ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేయడంతో వారి ఆగడాలకు కళ్లెం పడింది. రాష్ట్ర వ్యాప్తంగా 4800 లావాదేవీల్లో 52 కోట్ల రూపాయలు దోపిడీ జరిగిందని రెవెన్యూ శాఖ గుర్తించింది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోనూ పెద్ద ఎత్తున సొమ్ము దారి మళ్లినట్లు గుర్తించారు. ఆ మొత్తం అక్రమాన్ని వెలికితీసేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన హై లెవెల్ కమిటీ విచారణ కొనసాగుతోంది. సిటిజన్ లాగిన్ ఆధారంగా పలు జిల్లాల్లో పెద్ద సంఖ్యలో జరిగిన చలానాల చెల్లింపులను వడపోస్తున్నారు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, రంగారెడ్డి జిల్లాల్లోని పలు మీసేవ ఆన్లైన్ కేంద్రాల నిర్వాహకులతో కమిషన్లు ఇస్తామని అక్రమార్కులు కొందరు బేరసారాలు ఆడినట్లు తెలిసింది. జనగామ, యాదాద్రి జిల్లాల్లో దోపిడీ చైన్ ఏర్పాటు చేసుకున్నట్లే మిగిలిన జిల్లాల్లోనూ విస్తరించినట్లు అనుమానాలు ఉన్నాయి. ఒక్కో డాక్యుమెంట్కు 5% కమిషన్ ఇవ్వజూపినట్లు సమాచారం. కొంతమంది ఆన్లైన్ సెంటర్ల నిర్వాహకులు ఆ అక్రమానికి అంగీకరించలేదని తెలిసింది. కొందరు డబ్బుపై ఆశతో అక్రమాలకు ఒప్పుకున్నట్లు సమాచారం. స్థిరాస్తి వ్యాపారులు స్థలాల విక్రయాల్లో మధ్యవర్తులుగా ఉండేవారు. ఈ వ్యవహారంలో రాయబారులుగా పనిచేసినట్లు తెలుస్తోంది. ఈ చలానాల సొమ్ము దోపిడీ వ్యవహారంపై నిఘా వర్గాలు అన్వేషణ చేస్తున్నాయి. భూభారతి పోర్టల్లో గిఫ్ట్ డీడ్, మార్ట్గేజ్ కు సంబంధించి కొన్ని ఐచ్ఛికాలు ఆన్లైన్ సెంటర్ల నిర్వాహకులకు కాసులు పండిస్తున్నట్లు తెలుస్తోంది. భూములకు రిజిస్ట్రేషన్ చేయాలంటే మార్కెట్ విలువలో 7.5% ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. కానీ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ కు 3.5% ఛార్జీ మాత్రమే ఉంటుంది. భూ యజమాని ఎవరికి గిఫ్ట్ ఇస్తున్నారనే ఐచ్ఛికాన్ని పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ ఐచ్ఛికాలపై లోతైన పరిశీలన చేస్తే మరిన్ని అక్రమాలు బయటపడే అవకాశం ఉంది. భూములు తాకట్టు కింద చేసే లావాదేవీల్లోనూ పలు ఐచ్ఛికాల కింద తక్కువ మొత్తం ఛార్జీని చెల్లించేలా వెసులుబాటు కలుగుతోందనే అనుమానాలు ఉన్నాయి. ఐచ్ఛికాల అంశాలపై సాంకేతిక పరిశీలన జరుగుతోందని, ఎవరి వద్దనైనా సమాచారం ఉంటే ప్రభుత్వానికి అందించాలని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు సూచిస్తున్నారు.